అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact 89851 89851.
Sir బాబాయ్ గారు చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా అద్భుతంగా ఉంది, మేము సంక్షేమ పథకాలు అందిస్తున్నాము, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది అంటున్నారు, 175 స్థానాలు కూడా గెలుస్తామని ధీమాని కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు ఎలా ఉంది పరిపాలన?
ఆయన పరిస్థితి ఏదో పథకాలు ఇచ్చాము, ఆడవాళ్ళు నాకు ఓట్లు వేస్తారని ఆశతో ఉన్నాడు ఆయన. అంతకుమించి వేరే ఏమీ లేదు. ఈ రాష్ట్ర అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ తీసుకురాల, ప్రజలకు చేసింది ఏమీ లేదు. అన్నీ కొట్టాలే. కొట్టడం అంటే తీసే అన్ని పగలగొట్టడం తప్ప కట్టే అంటూ ఏమీ లేవు. కట్టే ఉంటే ప్రజలకు పనికి వస్తాయి, పగలగొట్టే ఉంటే దేనికి పనికి వస్తాయి? దేనికి పనికిరావు.
సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి మేము అందజేస్తున్నాము, బటన్ నొక్కుతున్నాము అంటున్నారు జగన్.
అవి కూడా అందరికీ అందట్లా, అందుతున్నాయి కొంతమందికి, కాదంట్లా. అవి కూడా కొంతమందికి అందుతున్నాయి, అది వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నారు, అదంతే.
లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేశారు కదా, ఆ పాదయాత్రలో ఆయనకు స్పందన వచ్చిందా? అంటే రాజకీయ నాయకుడిగా రాటు దెల్లారాలు.
ఇదివరకు అసలు ఏమీ లేదనేవారు. వాస్తవంగా చెప్పాలంటే ఆయన మాట్లాడడం కూడా రాదనేవారు. ఇవాళ ఆయన పరిస్థితి ఏంటి చూడండి. ఏదైనా మాట్లాడగలుగుతున్నాడు, ఏదైనా వాగ్దానాలు చేయగలుగుతున్నాడు, ప్రతి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, అన్ని విధాలా అభివృద్ధి చెందాడు.
చంద్రబాబుని బూచి చూపించే విధంగా సినిమాలు కూడా తీస్తున్నారు, సినిమాలు కూడా వస్తున్నాయి ఇప్పుడు. అంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ టైంలో చంద్రబాబుని ఎందుకు అంత నెగిటివ్ చూపిస్తారు?
వాళ్ళకి భయం అటువంటిదండి. వాళ్ళకున్న భయం ఈ రకంగా చూపిస్తున్నారు. సినిమాలు తీసినంత మాత్రాన ఇంక 10 మాటలు నేను చెప్పినా, ఇవాళ చంద్రబాబు చెప్పినా చంద్రబాబు నమ్మాలా వద్దని ప్రజలు నిర్ణయించుకుంటారు. జగన్ నమ్మాలా కాదా అనేది కూడా ప్రజలు నిర్ణయించుకుంటారు. మనం చెప్పేది తినరు. వీళ్ళు సినిమాలు తీసేస్తే అయిపోద్దా? ఇలాంటి ఎన్ని వచ్చినాయి, ఇంతకంటే ఎక్కువ తీసాడు కృష్ణ రామారావు మీద. అప్పుడు ఏమైనా అయిందా? చూసాం ఇవన్నీ.
వైసీపీ వాళ్ళు అంటున్నారు టీడీపీ భయపడుతుంది, అందుకే సింగిల్గా మాకు 170 స్థానాల్లో పోటీ చేసే ధైర్యం లేదు వాళ్ళకి అంటున్నారు.
కాదండి, దొంగలు చూసి భయపడాలా, దుర్మార్గులు చూసి భయపడాలా, రౌడీలు చూసి భయపడాలా? మంచివాడికి ఎవడో నమస్కారం పెట్టడు. రౌడీకే నమస్కారం పెడతారు తప్ప మంచివాడికి ఎవడని పెడతాడా? టీచర్ గారు వెళ్తే ఎవడు పెట్టవు, రౌడీ వస్తాడు లేచి నిలబడతారు. అదే వీళ్ళ పరిస్థితి కూడా. ఓట్లు వేయడానికి కూడా వెళ్ళడానికి ప్రజలు భయపడే పరిస్థితి తెచ్చిపెట్టారు వీళ్ళు. అది లేకుండా ఉండాలనేది మా కోరిక.
కళ్యాణ్ చంద్రబాబుకి దత్తపుత్రుడు, చంద్రబాబు ఏ విధంగా మాట్లాడమంటే ఆ విధంగానే మాట్లాడతారు. అంటే ఇంకా చంద్రబాబుకి బినామీ టైప్లో కూడా అని వైసీపీ నాయకులు మాట్లాడుతారు.
అవన్నీ ఉచితండి. ఆయన మా కాపు నాయకుడిగా నేను ఆయన సపోర్ట్ చేస్తా. అతను ఒక మాట వినాల్సిన అవసరం లేదు ఆయనకి. తక్కువ సీట్లు తీసుకోవచ్చు, బలం పెంచుకోవడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ ప్రయత్నిస్తేనే రేపు పైకి రాగలననే ఆలోచనతో ఉన్నాడు ఆయన. ఇవాళ తగ్గలేదు ఆయన, రేపు దాన్ని ప్లాన్ చేస్తున్నాడు. అది వీళ్ళకి తెలియదు. ఒకసారి వచ్చేసింది నాన్నగారి పేరు చెప్తే ఓట్లేసారు జనం, అదే అనుకుంటున్నాడు. వాళ్ళకి లేదు ఆ వ్యవహారం, నీకు వచ్చింది. తండ్రి పేరు చెప్పి ఇంకోటి ఇంకోటి చెప్పి మాయ మాటలు చెప్పావు కనుక ఆ రోజు జనం నమ్మారు. ఇప్పుడు చెప్పండి, జనం నమ్మితే తెలుసుద్దిగా.